నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. భారత్ దాయాది దేశం పాక్ మధ్య వార్ వన్ సైడే. భారత్ పైకి పాకిస్తాన్ ఎన్ని మిసైల్స్ వదిలినా, డ్రోన్లతో దొంగ దెబ్బ తీసే ప్రయత్నాలు ఎన్ని చేసినా అవన్నీ భారత బలగాల ముందు జూజుబీనే. మన ముందు పాకెంత, ఏనుగు ముందు ఎలక పిల్లంత. గట్టిగా గాండ్రిస్తేనే ఆ దెబ్బకు పారిపోయే గజగజ వణికిపోయే పాక్ మనతో యుద్ధం చేసి గెలుస్తుందా? వార్ వన్ సైడ్ అని గురువారం రాత్రే తేలిపోయింది. పాకిస్తాన్ దేశాన్ని భారత్ ముప్ప తిప్పలు పెడుతోంది. దాయాది దేశాన్ని అష్ట దిగ్బంధనం చేస్తోంది. ఇప్పటికే ఉగ్రవాద శిబిరాలను, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ను భారత్ ధ్వంసం చేసింది. అయితే భారత్ పాక్ యుద్ధ వాతావరణం వేళ భారత నౌకాదళంలో ఐఎన్ఎస్ విక్రాంత్ పేరు మారుమోగిపోతోంది. భారత నౌకాదళంలో ఇది ఒక సువర్ణాధ్యాయం. ఇది భారతదేశానికి సంబంధించిన మొట్టమొదటి స్వదేశీ విమాన వాహన నౌక. ఇది దేశీయ రక్షణ సామర్థ్యాలకు, ఆత్మనిర్భర్ భారత దార్శనికతకు నిదర్శనంగా కూడా భావిస్తూ ఉంటారు. కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ ఈ విక్రాంత్ను నిర్మించింది. భారతదేశం సొంతంగా ఇంత భారీ యుద్ధ నౌకను నిర్మించి ప్రపంచవ్యాప్తంగా మంచి పేరును కూడా సంపాదించింది. ఇక కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ ఈ విక్రాంత్ నిర్మాణాన్ని రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించింది. అనేక దశల ట్రయల్స్ తర్వాత రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ రెండున భారత నౌకాదళంలో చేర్చారు. దీనికోసం దాదాపుగా ఇరవై మూడు వేల కోట్లు ఖర్చు చేసినట్టు భారత ప్రభుత్వం తెలిపింది. ఇది రెండు వందల అరవై రెండు మీటర్ల పొడవు, అరవై రెండు మీటర్ల వెడల్పును కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ నౌక దాదాపుగా సుమారు నలభై మూడు వేల టన్నుల బరువు కలిగి ఉంటుంది. ఇక ఇది భారతదేశం నిర్మించిన అతిపెద్ద యుద్ధ నౌకగా నిలిచింది. ఐఎన్ఎస్ విక్రాంత్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించినట్టు కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ కూడా తెలిపింది. ఇక దీనిలో దాదాపుగా డెబ్బై ఆరు శాతం దేశీయంగా తయారైన పరికరాలనే వినియోగించినట్టు కూడా వెల్లడైంది. ఇక ఇది సుమారుగా ముప్పై యుద్ధ విమానాలు, హెలికాప్టర్స్ మోహరించగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంది. ముఖ్యంగా MiG twenty nine K fighter jets, Kamov thirty one helicopters, M H sixty R multi role helicopters, advanced light helicopters వంటి వాటిని ఆపరేట్ చేసే ప్రత్యేకమైన కెపాసిటీ కూడా కలిగి ఉంటుందని తెలిపింది. ఇక విమానాలను ప్రయోగించడానికి అలాగే దించేందుకు short take off boat arrested recovery వ్యవస్థని కూడా కలిగి ఉంటుంది. ఇది ఈ విమాన వాహన నౌక గంటకు యాభై రెండు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందని కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ తెలిపింది. ఇక దీంతో పాటు ఇది ఒక్కసారి ఇంధనం కనుక నింపుకుంటే సుమారుగా ఏడు వేల ఐదు వందల నాటికల్ మైళ్ళు, అంటే సుమారుగా పద్నాలుగు వేల దూరంగా ఆ దూరం వరకు నిరంతరాయంగా ప్రయాణం చేస్తుంది. ఇందులో సుమారు పదహారు వందల మంది సిబ్బంది కూడా ప్రయాణం చేసే అవకాశం ఉంది.
ఇక ఐఎన్ఎస్ విక్రాంత్ ప్రాముఖ్యత కేవలం దాని పరిమాణం, సామర్థ్యాల్లోనే కాదు. ఇది భారతదేశం రక్షణ రంగంలో స్వావలంబనకు, సముద్ర భద్రతకు ఓ చిహ్నంగా కూడా నిలుస్తుంది. ఇది భారత్ మొత్తం నౌకాదళ కార్యాచరణ పరిధిని, శక్తిని కూడా పెంచుతుంది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో అంతకు మించి భారతదేశం వ్యూహాత్మక ప్రయోజనాలను పరిరక్షించడానికి కూడా విక్రాంత్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది దేశానికి గర్వకారణం. మొత్తం మీద ఐఎన్ఎస్ విక్రాంత్ భారతదేశ రక్షణ, భద్రతా నిర్మాణంలో ఒక కీలకమైన ఆస్తిగా చెప్పొచ్చు.